సకాలంలో వర్షాలు కురవాలని శివాలయంలో లలిత సహస్రనామ పారాయణం చేశారు. జమ్మికుంట బొమ్మలగుడి శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో సకాలంలో వర్షాలు కురవాలని, కరువు కాటకాలు పోవాలని అన్నపూర్ణ సేవా సమితి వారు మరియు భవానీ భజన మండలి భక్తులు శ్రీ అన్నపూర్ణ విశాలాక్ష్మి అమ్మవార్లకు పదిహేను పర్యాయాలు శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేశారు. తదనంతరం ఆలయ ప్రధాన అర్చకులు మండలేముల వేణుగోపాల్ శర్మ తీర్థప్రసాదం వితరణ, తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. మన జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో లోక కళ్యాణార్థం మరియు మనకు వర్షాలు కూడా సకాలంలో పడటం లేదు కదా, అనావృష్టి పోవడానికి, సకాలంలో వర్షాలు పడడానికి అందరూ కూడా సమస్త భక్తులు అందరూ కూడా సుఖ సంతోష సంతోషాలతో ఉండాలని ఆ యొక్క వరుణదేవిని ప్రార్థిస్తూ ఆ యొక్క వరుణదేవి యొక్క అనుగ్రహం పొందుతూ కూడా అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము పదిహేను సార్లు కూడా అమ్మవారికి ఈరోజు చేయడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఆ అమ్మవారి కృపకరాలని అందరూ కూడా ఆ యొక్క స్వామికి విశ్వేశ్వర స్వామిని కూడా అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాము.